హాయ్ అండి, మేము ఈరోజు ఎక్కడున్నామని అని అనుకుంటున్నారా? మరెందుకు లేట్, చూసేద్దామా అండి. శ్రీ శ్రీనివాస కలెక్షన్స్ అండి. ఏంటి? శ్రీ శ్రీనివాస కలెక్షన్స్ అండి. ఎక్కడ ఎక్కడ అనుకుంటున్నారా? మన ఎల్మంచిల్లో అండి, గాంధీనగర్ balu types పక్కనే ఉంది అండి. ఫ్రెండ్స్, ఈ స్టోర్ని అయితే విజిట్ చేసేయండి అందరూ. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ అంటే పార్టీస్ ఎంజాయ్మెంట్ కాకుండా ఫ్రెండ్స్ ఫర్ ఎవర్లా ఉండే ఒక ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఇక్కడ పార్ట్నర్షిప్ స్టార్ట్ చేశారండి. ఈ కలెక్షన్స్ అన్నీ చూస్తే వన్ స్టోర్ వన్ స్టాప్ అని చెప్పొచ్చండి. ఏంటి ఇలా చెప్తున్నాను అనుకుంటున్నారండి? వన్ స్టోర్ వన్ స్టాప్ అని ఎందుకు చెప్పానా? ఇక్కడైతే శారీస్, డ్రెస్సెస్, I mean పెద్దవాళ్ళకు కూడా అండి, ఏజ్డ్ వాళ్ళకు కూడా ఇక్కడ కాటన్ శారీస్ కలెక్షన్ ఉందండి. అంతేకాకుండా బ్రైడల్ కలెక్షన్ అండి. పెళ్లి కూతురు కావాల్సిన శారీస్, పట్టు saris, daily wear, regular wear, party wear, 1 gram gold jewellery అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. చూశారు కదా నన్ను ఎంత అందంగా రెడీ చేశారు వీళ్ళు మమ్మల్ని. మా సిస్టర్స్ ఇద్దరిని చూడండి ఎంత అందంగా రెడీ చేశారు. ఇక్కడ కలెక్షన్ అంతా కూడా మేము వేసుకున్న డ్రెస్సెస్, శారీస్ కూడా కలెక్షన్ అంతా ఇక్కడదే అండి. చూడండి నేను పెళ్లి కూతురులో ఎంత అందంగా ఉన్నానో. నా పెళ్ళికి తెలిసి ఉంటే నేను వీళ్ళ దగ్గరే కలెక్షన్ తీసుకునేదాన్ని అండి. అంత బాగున్నాయి ఇక్కడ కలెక్షన్స్ అయితే. చూడండి, పట్టు శారీస్ అయితే ఇంకా సూపర్ అండి. ఎక్కడెక్కడికో వెళ్ళిన అవసరం లేదండి. పెళ్లి కూతురు కావాల్సిన కలెక్షన్ అంతా ఇక్కడ వీళ్ళ దగ్గరే ఉందండి. శ్రీ శ్రీనివాస కలెక్షన్స్ అండి. ఫ్రెండ్స్, ఈ స్టోర్ని అయితే విజిట్ చేసేయండి. చూసారు కదండి, regular wear, party wear saris కూడా చాలా చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇక్కడ క్వాలిటీ చూసారా, ఇంకా చెప్పనవసరం లేదండి.
నా కాటన్ శారీస్కి చీరలు.
The బెస్ట్ క్వాలిటీ అండి. డ్రెస్సెస్ కూడా అండి, చుడీదార్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. పార్టీ వేర్, రెగ్యులర్ వేర్. ఇంకా చూసారండి jewellery, 1 gram gold jewellery. ఇది అసలు 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎవరైనా నమ్ముతారా అండి? అచ్చం బంగారంలా ఉంటున్నాయండి. ఇకపోతే డెలివరీ పేషెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా మెటర్నరీ టాప్స్ అండి, చాలా బాగున్నాయండి.
సో ఓకే.
ఫీడింగ్ టాప్స్, అన్ని రకాల టాప్స్ అండి. అంతేకాకుండా ప్యూర్ కాటన్ అండి టాప్స్, థ్రెడ్ వర్క్ టాప్స్ అండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. థ్రెడ్ వర్క్, ఫినిషింగ్ వర్క్ అయితే సూపర్ అండి. అసలు క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. చున్నీస్, లెగ్గిన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. చున్నీస్లో కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి. లెగ్గిన్స్ చూసారా అండి, బ్రాండెడ్ అండి. అన్నీ కూడా బ్రాండెడ్లోనే ఉన్నాయండి ఐటమ్స్ అన్నీ. లాంగ్ లెంత్, నీ లెంత్, ఇంకా నైటీస్, మదర్ నైటీస్ కూడా చాలా బాగున్నాయండి. వచ్చేది సమ్మర్ కదా అండి. సో సూపర్ సూపర్ కలెక్షన్ అంతా ఇక్కడే ఉందండి. ప్యూర్ కాటన్ అండి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇకపోతే డ్రెస్సెస్ అండి, యూత్కి రియలీ సూపర్ అండి. చూడండి ఈ డ్రెస్ అయితే కుందన్ వర్క్ డ్రెస్సెస్ అండి. బయట అయితే ప్రైస్ మినిమం 3000, 4000 ఉంటాయండి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో. ఇక్కడ చూడండి ఈ డ్రెస్ అయితే 1300 అండి. డిస్కౌంట్ పోయి 1300కి వస్తుంది. చూసారా కుందన్ వర్క్ అండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది అండి. స్మూత్ అసలు. చూడండి ఇది కూడా డ్రెస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. Kundan work, finishing work super అండి. ఆల్ సైజెస్ are available అండి. XL, XXL, XXXL అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
చాలా చాలా బాగున్నాయండి ఇక్కడ కలెక్షన్ అయితే. All friends, please visit Shri Srinivasa collections అండి. స్టోర్లో ఉన్న అన్ని కలెక్షన్స్ అసలు సూపర్ అండి. అసలు ఇది అది అని చెప్పలేమండి. The best collection అంతా ఇక్కడ మన స్టోర్లోనే ఉందండి.
సూపర్.
చూడండి, పెద్దవాళ్ళకి సమ్మర్ వస్తుంది కదా, ఇక కాటన్ సారీస్ అయితే సూపర్ అండి. చూడండి కలెక్షన్ ఎలా అయిపోతుందో. మార్నింగ్ వస్తే ఈవినింగ్ అసలు కలెక్షన్ కనిపిస్తలేదండి, అంత అందంగా ఉన్నాయి. ఇకపోతే చూసారా అండి, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అసలు బంగారమా నెట్టుగా ఉన్నాయి కదండి. బంగారం ఎలాగో కొనలేంలేండి, ఈ పెరిగే ధరలకి చూస్తే ఇవే సూపర్ అండి. అసలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. బ్లాక్ బీడ్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అంతా ఇక్కడే ఉందండి. గోల్డ్కి అసలు ఏం తీసుకోలేదండి, కలెక్షన్ అయితే ఇక్కడ సూపర్ అండి. అసలు నాకైతే ఈ కలెక్షన్ అంతా ఒక్కసారి నేనే పట్టుకెళ్ళిపోవాలని ఎంతగా ఉన్నాయండి. చూడండి, చాలా చాలా the best collection అండి. మా పాపని తీసుకెళ్తే మా పాప కూడా చూడండి అన్నీ కావాలి అంటుంది.
ఇలా చూపించు.
చూడండి, the best collection అండి. బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో చూసారా, చెయ్యికి అందం వచ్చింది బ్యాంగిల్ వేస్తే. జుంకాలు చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో. Please friends, all are visit. చూడండి, పెళ్లి కూతురులా ఉన్నాను కదా, ఎంత బాగా రెడీ చేశారో వీళ్ళు. శ్రీ శ్రీనివాస కలెక్షన్స్ అండి, సూపర్ అండి. రీజనబుల్ ప్రైజెస్ అండి. ఫినిషింగ్ అసలు సూపర్ అండి. కలర్ గ్యారంటీ అండి. చాలా చాలా బాగున్నాయండి. పట్టు సారీస్ కూడా చాలా బాగున్నాయండి.
రాలేదు రాలేదు.
శ్రీ శ్రీనివాస కలెక్షన్స్ అండి, మర్చిపోవద్దు. యలమంచిలి గాంధీనగర్ balu types పక్కన అండి. అడ్రస్ కూడా ట్యాగ్ చేస్తానండి.
30యా 15ఆ?
అంతేకాకుండా మర్చిపోయానండి, ఆన్లైన్ అండి, ఆన్లైన్ ఆఫ్లైన్ షిప్పింగ్ కూడా ఉంది అండి, మర్చిపోవద్దండి.
15. లెంత్ ఎక్కువైపోద్దేమో.
శ్రీ శ్రీనివాస కలెక్షన్స్ అండి. ఫ్రెండ్స్ అందరూ విజిట్ చేయండి. Thank you అండి. Thank you so much all of you. Bye bye.